ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి మహర్దశ మాఘమాసం వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు అతి పెద్ద శుభవార్త అనేది మీరు వింటారు. నమ్మలేని పెను మార్పులు మీ జీవితంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పవచ్చు. నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు అర్జున్ రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల ప్రేమ, కుటుంబం, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపార సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం మరియు మనశ్శాంతి సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి లైఫ్లో కలగబోయే మార్పులు ఏమిటి, మాఘమాసం వీరి జీవితానికి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారికి సమయం ఏ విధంగా మారబోతోంది, వీరి లైఫ్లో కలగబోయే మార్పుల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనమైతే తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, వారి యొక్క ఇతరుల యొక్క కష్ట సుఖాలు కూడా వారు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సహకారం పూర్తిగా ఉంటుంది. ఆర్థికంగా మీకు మేలు జరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు మంచి ఫలితాలని అందిస్తాయి. ఇష్టదేవత స్తోత్రం పరిచయం మీకు మేలు ఎంతో మేలు చేస్తుంది. ప్రతి పనిలో విజయం సూచితం. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. భూగృహ సంబంధ విషయాలలో అనుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ చివరికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ధైర్యంగా శాంతంగా ముందుకు సాగాలి. శ్రీ సూక్త పారాయణం మీకు చాలా ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారి జీవితానికి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పడంలో కూడా మీకు అసలు సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అనుకూలత అనేది ఏర్పడుతుంది. జనవరి పదహారున కుజుడు మూడవ ఇంట్లోకి రావడం మీకు ధైర్యాన్ని అందించింది. మీరు చాలా కాలంగా కూడా వాయిదా వేస్తున్నటువంటి మెసేజ్ పంపడం, ఆఫర్ అడగడం లేదా ధైర్యమైనటువంటి ముందడుగు వేయడం కూడా ఇప్పుడు మీరు ప్రారంభిస్తారు. కొంతమందికి కొత్త ప్రాజెక్ట్, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించిన ప్రయాణం ఉండే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి, కానీ కోపంతో సమాధానం ఇవ్వకండి. మీ మాటలే ఈ సమయంలో మీ యొక్క ఇమేజ్ను నిర్మిస్తాయి. ఈ సమయంలో మీకు డబ్బు ప్రధాన అంశము. ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు ఫోకస్లో ఉంటాయి. కొంతమంది పెద్ద కొనుగోళ్లు ప్లాన్లు చేయడం, లోన్ మెసేజ్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితిని సరిచేయడం గురించి కూడా ఆలోచిస్తారు. ఈ నెల మధ్య తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో స్పష్టత అనేది ఉంటుంది. ఏది ఉంచుకోవాలి, ఏది వదిలేయాలి, ఎక్కడ డబ్బు వృధా అవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. జీవిత భాగస్వామి, కుటుంబం లేదా ఆగిపోయినటువంటి నిధుల నుండి మీకు సహాయం ఏర్పడే అవకాశం ఉంటుంది. నాలుగవ ఇంట్లో రాహు కారణంగా ఇంటి సౌకర్యాలు, గ్యాడ్జెట్లు, రిపేర్లు లేదా వాహనాలపైన ఖర్చు పెట్టాలనే కోరిక మీలో కలుగుతుంది. అవసరం ఉంటేనే ఖర్చు చేయండి. ఎవరికి కూడా గుడ్డిగా అప్పు ఇవ్వవద్దు. మీ యొక్క ఆర్థిక హద్దులను బలంగా ఉంచుకోండి. ఈ సమయం ప్రేమ మరియు దాంపత్యంలో ఐదవ ఇంట్లో శని పరిణితిని కోరుకుంటాడు. మీరు రిలేషన్షిప్లో ఉంటే స్పష్టత కోరుకుంటారు. ఇది ఎటు వెళుతోంది, భవిష్యత్తు ఏమిటి? ఈ నెల సీరియస్ చర్చలకు అనుకూలము, క్యాజువల్ డ్రామాకు అయితే మాత్రము కాదు. ఆరోగ్యం పైన నిరంతర శ్రద్ధ కూడా మీకు అవసరం. ఈ రాశి వారికి ఈ సమయంలో శక్తి అనేది అధికంగా పెరుగుతుంది మరియు మీరు యాక్టివ్గా కూడా ఉంటారు. కానీ మూడవ ఇంట్లో కుజుడి వలన చిన్న చిన్న గాయాలు, భుజం, చేతి నొప్పులు లేదా ప్రయాణాలు, అలసట రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వేగాన్ని తగ్గించుకోండి, మీకు మేలు జరుగుతుంది. నీరు, నిద్ర, తేలికపాటి వ్యాయామం ఈ మూడు పాటిస్తే అరవై శాతం సమస్యలు అనేవి తగ్గుతాయి. కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాలకు జనవరి చాలా బాగుంటుంది. ధరలు, లాభం మరియు నగదు ప్రవాహం అంటే క్యాష్ ఫ్లో అనేది మీ పైన దృష్టి పెట్టండి, మీకు అంత మేలు జరుగుతుంది. సప్లయర్స్తో కూడా బేరసారాలు ఆడడానికి లేదా పాత ఆర్థిక తప్పులను సరిదిద్దుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయము. పేపర్ వర్క్ క్లియర్గా ఉంచుకోండి. సంతకం పెట్టే ముందుగా వివరాలను రెండుసార్లు చదవండి. విద్యార్థులకు పనితీరు లేదా నిలకడ గురించి ఒత్తిడి అనేది ఉండవచ్చు. ఐదవ ఇంట్లో శని క్రమశిక్షణకు డిమాండ్ చేస్తాడు. చదవాలని అనిపించకపోయినా రొటీన్ ప్రకారం చదివితేనే ఫలితాలు వస్తాయి. నిర్ణీత సమయాల్లో చదవండి. రోజువారీ చిన్న ప్రయత్నం ఈ నెల చివరిలో పెద్ద ఫలితాన్ని మీకు అందిస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. వృశ్చిక రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదురు వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడకు ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు కూడా వీరు చేస్తారు. వీరిని ఆశ్రయించుకుందరు తిరుగుతుంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష చాలా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాటు మితిమీరడం చేత వీరికి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే మేలు. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్లలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు వెళతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడినా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయము కూడా మనసులో దాచుకోరు. అందువల్ల వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో ఘన విజయాన్ని సాధిస్తారు. ఈ రాశి వారు ఉద్యోగం చేస్తూ ఉన్నట్లయితే వారి తోటి ఉద్యోగాలు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.